హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు మంచి healthy breakfast recipe చేసి చూపించబోతున్నాను. బియ్యంతో పని లేకుండా ఇలా చేశారంటే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెసరపప్పు వేసుకొని ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న పెసరపప్పులోకి ఇప్పుడు 1 కప్పు పెసరపప్పు వేసుకున్నాం కదా, 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని 1.5 table spoon salt, half table spoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఇంకొక బౌల్లోకి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఈ అటుకుల్ని ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ వేసుకొని ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. వాటర్ అంతా కూడా ఈ విధంగా స్టైన్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ కుక్కర్ నుంచి ప్రెషర్ అంతా కూడా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి గ్రిడ్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పెసరపప్పు అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. మనం 3 కప్స్ వాటర్ వేయడం వల్ల కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఇలాంటి బౌల్ ఒకటి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 జీడిపప్పు పలుకులు ఇలా మిడిల్లో కట్ చేసుకొని వేసుకొని జీడిపప్పు అంతా కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును యాడ్ చేసుకొని అలాగే ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా అటుకులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉన్నప్పుడే మీకు మరీ గట్టిగా అనిపిస్తే ఒక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 4 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, 4 నిమిషాలు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడివేడిగా తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ కూడా అక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది. మరి హెల్దీ హై ప్రోటీన్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే మన ఇల్లు వంటిల్లు ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.